Hi, hello friends, welcome back your channel Hemant bulls. Friends, ఈరోజు కైరుప్పల గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ఒంగోలు జాతికి చెందినటువంటి బుల్స్ ఉన్నాయి. మన అన్న యూట్యూబ్ ఛానల్లో పెట్టమని చెప్పినాడు, అందుకోసమే ఈరోజు వీడియో తీయడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఇవి ఎంత కాస్ట్ పడినాయి, ఏమి అని అడుగుదాం, ఎక్కడ కొన్నారు అనేది కూడా రైతుకు మాట్లాడదాము. ఏం ఫ్రెండ్స్, ఎంత పడినాయో అడుగుదాం రండి ఫ్రెండ్స్. ప్లీజ్ మా వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి ఎంత పడినా అడుగుదాం అన్నకి. ఏం ఫ్రెండ్స్, ఎంత పడినా ఇవి ఎద్దులు?
సంవత్సరం అయింది తెచ్చి 1,10,000 పడింది.
1,10,000. ఎవరు తెచ్చిండ్రి?
ఎమ్నూరు సంతలో.
ఎమ్నూరు సంతలో. ఎన్నెన్ని పండ్లతోనైనా?
ఇప్పుడు ఆరు బళ్ళు ఉన్నాయి.
ఆరు బళ్ళు ఉన్నాయి. ఏమన్నా బండలాగే ఏమన్నా పోతున్నాయా లేదా? సేద్యం పండ్లకి, సేద్యం పండ్లకి అంట ఫ్రెండ్స్. మీరేమన్నా అమ్మే అవకాశాలు ఉన్నాయి? ఏమన్నా అమ్ముతారా? అమ్మేదేం లేదు, సేద్యం పండ్లకే పెట్టుకున్నారు. ఓకే, యూట్యూబ్లో తీయమని చెప్పారన్న, అందుకోసం తీస్తున్నా. మీ పేరు?
వీరభద్రి.
వీరభద్ర అన్న, కైరుప్పల గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. ఓకే అన్న. ఎన్ని జతలు ఉన్నాయన్నా మీవి? రెండేనా?
రెండే రెండు.
రెండేనా? ఇంకా ఏమున్నాయి మీకు? ఏమైనా పోటీలు అలా ఏం లేవు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అలాగే గిరక పోటీలు, పందె కార్యక్రమాలు ఉన్నాయి, అందుకోసమే ఈ వీడియో కూడా తీయడం జరిగింది ఫ్రెండ్స్. Thank you అన్న. మా Hemant bulls లైక్ చేయమని చెప్పు. Hemant bulls.
Hemant bulls.
Right, thank you.